శేర్లింగంపల్లి ఎల్లమ్మబండ పరిధి పీజేఆర్ నగర్ బ్లాక్ నెంబర్ 133లోని కాలనీలో పర్యటించి కాలనీలోని డ్రైనేజీ సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గత 10 ఏళ్లుగా కాలనీలో తరచూ డ్రైనేజీ పొంగడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు.
నిత్యం డ్రైనేజీ సమస్యల వల్ల సీజనల్ వ్యాధులు ప్రబలే ప్రమాదముందని పేర్కొన్నారు. ఈ సమస్యపై పలుమార్లు అధికారులకు, స్థానిక ఎమ్మెల్యే, కార్పొరేటర్లకు మొరపెట్టుకున్న కాలనీవాసుల సమస్యల పరిష్కార దిశగా చర్యలు చేపట్టకపోవడంపై బీజేపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు.
08, 133 ఇవన్నిట్ల మధ్యలో మేడం, టోటల్ బిల్డింగ్ల మధ్యలో ఉన్నటువంటి డ్రైనేజ్ లైన్ పగిలిపోయినాయి, మొత్తం ఎక్కడికక్కడ పాడైపోయి ఆ డ్రైనేజ్ అంతా ఆగిపోయింది. బిల్డింగ్ల మధ్యలో ఉన్నటువంటి డ్రైనేజ్ లైన్ ఉంది కదా, ఆ రెండింటి మధ్యలో gap. No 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 madam, drainage పైపులు పగిలిపోయినాయి, పాతయి మొత్తం ఓల్డ్ అయిపోయినాయి. ఇవి ఓల్డ్ అయిపోయి
ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ నమస్కారం. మా ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. మాకు డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, చాలా చిన్న పిల్లలు ఉన్నారు. ఎన్నిసార్లు మేము డబ్బులు ఇచ్చి బాగా చేసుకున్నా ఉండట్లేదు అసలు. అది పడేసే వాళ్ళు పడేస్తూనే ఉన్నారు చెత్త. ఒకసారి మాకు డ్రైనేజ్ మాత్రం లైన్లు మంచిగా చేసి ఇవ్వాలని కోరుకుంటున్నాను అందరికి నేను.
వాళ్ళు ఎవ్వరు లేరు. ఎంతో మంది నాయకులు వస్తున్నారు, పోతున్నారు, కానీ ఎవ్వరు శుభ్రత లేదు, ఏం లేదు. మేము ఇటు వీళ్ళేస్తే వీళ్ళకి నడచాలి. రోజు పొద్దున్న లేస్తే గొడవలు, వాటర్ వస్తే గలీజ్ చేస్తారు, చెత్త పడేస్తారు. మాది 134 బ్లాక్ నెంబర్. అటు గాంజా తాగుతారు, బండ్లు పెడతారు, ఆటోలు పెడతారు. సరే నైట్ పెట్టి పొద్దున్న తీస్తారా? తీయరు. అది అట్టే ఉంటది. మొత్తం గబ్బు గబ్బు చేస్తున్నారు సార్. ఎన్ని రోజులు అని మేము ఒక్కరమే గొడవ పడాలా? మేము ఒక్కరమే నిష్ఠూరకం మా బ్లాక్ లా. అందరు మంచి వాళ్ళే ఉన్నారు, అందరు మంచిగా ఉన్నారు. మేము ఎందుకు నిష్ఠూరకం కావాలి? మేము తిట్టాలి ఎందుకు? మేము వాళ్ళతో గొడవ పడాలి ఎందుకు? బ్లాక్ లో అందరు ఉన్నారు కదా, అందరు రావచ్చు కదా. 3 బ్లాక్ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు కూడా రావాలి కదా, మాట్లాడాలి కదా. ఎందుకు మాట్లాడారు? అవసరం ఉంటేనా అమ్మ అయ్యా అని వస్తారు.
కార్పొరేటర్ వస్తలేడా?
ఇళ్ళల్లో కార్పెట్ల అందరు వచ్చింది, ఎంతో మంది వచ్చింది సార్. ఎంతో మంది వచ్చి వీడియోలు తీసుకోపోయినారు, అన్ని తీసుకోపోయినారు, కానీ ఏ పని మాత్రం చేయలేదు సార్. మాకు అక్కడ సీసీ కెమెరా పెట్టండి, మాకు రోడ్ వేయండి, వాటర్ రాకుండా చూడండి. మా బ్లాక్లకు వాటర్ నీళ్ళు రావట్లేదు. ఆ పైనుంచి వచ్చే వాటర్ చూసి మా వాటర్ అని అంతా రికార్డింగ్ చేసి మా బ్లాక్ ఎవ్వరు రావట్లేదు సార్.
జిహెచ్ఎంసీ ఎవరు వస్తలేరా?
ఎంతో మంది వచ్చిపోయిండ్రు కానీ ఏ పని మాత్రం మాకు చేయలేదు. నైట్ అయితే అసలు 11, 1 గంటకు 2 గంటలకు చూసినాం అనుకోండి, గాంజా తాగుకుంటూ కూర్చుంటారు.
డ్రైనేజ్ లైన్ చేయట్లేదా?
డ్రైనేజ్ చేయట్లేదు, ఊడ్చేటోళ్ళు సరిగ్గా రారు. ఎప్పుడో ఒకసారి వారానికి వస్తే మాకు మా డబ్బులు ఇవ్వండి, డబ్బులు ఇవ్వండి అంటారు. మరి జీతం ఎందుకు ఇస్తున్నారు సార్ గవర్నమెంట్ వాళ్ళు? మేము పని చేసుకొని బతికేటోళ్ళమే కదా, మేము ఇళ్ళల్లో పని చేసుకొని బతికేటోళ్ళమే కదా. మేము డబ్బులు ఇవ్వాలంటే గవర్నమెంట్ ఎందుకుంది?
ఈరోజు మనము ఆల్విన్ కాలనీ డివిజన్లోని పీజేఆర్ నగర్ సంబంధించి 133 బ్లాక్ కి స్థానికుల వారి ఫిర్యాదు మేరకు మా భారతీయ జనతా పార్టీ బృందము నాయకులమందరము, మరి రామరాజన్న గారు, కేశవన్న గారు, నర్సింగ్ యాదవ్ గారు, మా యువమోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు సోదరు కుమార్ యాదవ్, మాజీ అధ్యక్షులు కమలాకర్ రెడ్డి, జ్యోతి బృందం అందరం కూడా మీ యొక్క సమస్యలు తెలుసుకోవడానికి మేమందరము విలేకరుల సమావేశంలో సమక్షంలో వచ్చాము. మేము వచ్చి చూస్తే దాదాపు గంట నుంచి పర్యటిస్తున్నాము. ఎప్పుడో ఈ బిల్డింగ్ కట్టినప్పుడు ఏదో ఒక హాఫ్ ఇంచ్ లైన్ ఉందో ఆ హాఫ్ ఇంచ్ లైనే ఉంది, అది పగిలిపోయి కూడా దాదాపు 5-6 సంవత్సరాలు అవుతుంది. స్థానికులు వీళ్ళందరూ కూడా పలుసార్లు కార్పొరేటర్కి, స్థానిక ఎమ్మెల్యే గాంధీ గారికి చెప్పినా కూడా వారు పెడిచేయని ఎందుకు పెడుతున్నారంటే ఈ ప్రాంతం ఎప్పటికైనా కుత్బుల్లాపూర్లో కలుస్తుంది అనే ఒక దయనీయ పరిస్థితి వాళ్ళు వాళ్ళ మూర్ఖత్వ ఆలోచనతో ఈ ప్రాంత ప్రజలకు ఈ డ్రైనేజ్ కానీ ఈ కొత్త లైన్లు ఏర్పాటు చేయడం ఏది చేస్తలేరు. పలుసార్లు మా నాయకులు కుమార్ గాని నర్సింగ్ గాని చాలా సార్లు అధికారులకు ఫోన్ చేసి ఫిర్యాదు చేయడం జరిగింది. దీనికి సంబంధించి water works manager DGM Nagapriya Jhansi వారు మాట్లాడితే వారు తలబిరుసుగా అంటి ముట్టనట్లుగా ప్రజా సమస్యలను పక్కా పెట్టి ఎప్పుడు ఆఫీస్లో ఉండకుండా ప్రజలకు అందుబాటు లేకుండా ఈ సమస్యను ఇంత కంపు కొడుతుంది, ఈ ప్రజల దయనీయ పరిస్థితిని అర్థం చేసుకొని ఇప్పటికైనా అధికారులు స్పందించకుంటే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క బస్తీ వాసులు అందరినీ తీసుకుపోయి మళ్ళీ మేజర్ వాటర్ వర్క్స్ ఆఫీస్ కాడ భారీ ఎత్తున ధర్నా చేస్తామని మేము హెచ్చరిస్తున్నాం.
ఈరోజు ఈ PJR Nagar colony 133 block దగ్గర 103, 108 పీజేఆర్ నగర్ కాలనీకి సంబంధించినటువంటి ఎర్రిన్లల్లా మేము భారతీయ జనతా పార్టీ నాయకులుగా ఈరోజు పర్యటించడం జరిగింది. ఇక్కడ స్థానికులు కొంతమంది చాలా డ్రైనేజ్ సమస్య ఉన్నది, తీవ్రతరమైనటువంటి సమస్య. మేము ఈ దుర్గంధ వాసనతోటి కనీసం తిండి తినలేనటువంటి పరిస్థితులలో మేము ఉన్నాము. ఎవరైనా ఇక్కడికి రండి, మాకు సాయం చేయండి, ఈ సమస్య మీద పోరాటం చేయండి అంటే ఇవాళ మా నాయకులం అందరం కలిసి ఇక్కడికి రావడం జరిగింది. నిజంగా చాలా వాసన వస్తున్నది. దీని పక్కన నిలబడి కనీసం మనం మాట్లాడుకోలేనటువంటి పరిస్థితిలో ఇప్పుడు ఉన్నామంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. వాళ్ళు తాగే మంచి నీళ్ళలో కూడా ఈ డ్రైనేజ్ వాటర్ కలుస్తుందని చెప్పేసి ఇక్కడ వాపోతున్నారు. మనం ఈ దయనీయమైనటువంటి పరిస్థితిని స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్ గాని జిహెచ్ఎంసీ అధికారులు వెంటనే స్పందించాలని చెప్పేసి ఈ యొక్క ప్రజాప్రతినిధులను హెచ్చరిస్తా ఉన్నాను. ఎందుకంటే హెచ్చరిక అని ఎందుకన్నానంటే ప్రజాప్రతినిధులకు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్ కి కేవలం కబ్జాలతోటి కాలయాపన చేసుడు తప్ప ఇక్కడ కాలనీలలో ఉన్నటువంటి కాలానికి అనుగుణంగా మార్పులు సంభవిస్తున్న తరుణంలో ఇక్కడ ప్రజలు పడుతున్నటువంటి అవస్థలను, వ్యవస్థల్ని పరిష్కరించే దిశగా స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్ ఏ ఒక్కరోజు కూడా ఆలోచన చేయట్లేదు. ఇక్కడ సమస్య 10 సంవత్సరాలని చెప్తున్నారు ప్రజలు. 10 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్ గాని ఎమ్మెల్యే గాని ఏం చేస్తున్నారు? కేవలం ఎక్కడైతే ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి కాలనీలకి వెళ్ళి అక్కడ ఏ చిన్న సమస్య ఉన్నా కూడా వెంటనే పరిష్కరిస్తున్నారు. కానీ ఆర్థికంగా బలంగా లేనటువంటి మధ్యతరగతి వాళ్ళు, నిరుపేద కుటుంబాలు, రెక్కాడితే డొక్కాడనటువంటి కుటుంబాన్ని ఇక్కడ జీవనం సాగిస్తుంటే ఏ ఒక్కరోజు కూడా ఇక్కడికి వచ్చి ఈ సమస్యను పరిష్కరించినటువంటి పాపాన లేదు. ఎందుకంటే వీళ్ళ దగ్గర నుంచి ఇలాంటి ఏం రావు కనుక ఇక్కడికి రావట్లేదు. అక్కడే ఆర్థికంగా ఉన్నటువంటి ప్లేస్లలో అక్కడ భూములు ఉన్నాయి, అక్కడ కబ్జా చేసుకోవచ్చు, వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా రాబడి రాబట్టుకోవచ్చు అన్నటువంటి దుర్మార్గపు ఆలోచనతో ఇక్కడ స్థానికంగా కార్పొరేటర్ గానీ ఎమ్మెల్యే గాని ప్రవర్తిస్తున్నారు. సరైనటువంటి విధానం కాదు. వెంటనే వచ్చేసి ఈ యొక్క ఎర్రయిళ్లలో బ్లాక్లలో ఉన్నటువంటి పీజేఆర్ నగర్ కాలనీలో ఉన్నటువంటి డ్రైనేజ్ సమస్యను, అలాగే మంచినీటి సమస్యను, స్ట్రీట్ లైట్ల సమస్యను పరిష్కరించాలని చెప్పేసి ఈ యొక్క ప్రజాప్రతినిధులను హెచ్చరిస్తా ఉన్నాం. లేని పక్షంలో కూడా ఆందోళన కార్యక్రమాలు తప్పవు. అవసరం అనుకుంటే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ఇంటిని కూడా ముట్టడించడానికి వెనకాడబోము. జిహెచ్ఎంసీ ఆఫీసు కార్యాలయాన్ని కూడా ముట్టడిస్తాం. పక్కనే ఉన్నటువంటి చాలా మంది యువత గంజాయి, చాలా మంది ఇక్కడ మహిళలు చెప్తా ఉన్నారు, గంజాయి తాగి యువత చాలా మంది ఇబ్బంది పెడుతున్నారు, అల్లర్లు చేస్తున్నారు. దానివల్ల ఇక్కడ మేము మహిళలు రోడ్ల మీద తిరిగేటువంటి పరిస్థితి లేదంటున్నారు. ఆ దిశగా కూడా స్థానిక పోలీసు యంత్రాంగం ఆ గంజాయి తాగకుండా గంజాయి మహమ్మారిని అరికట్టే విధంగా పోలీసు యంత్రాంగం ప్రయత్నం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తారు.